ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచం అనే స్కూల్లో ప్రపంచం నేర్పించే అన్ని పాఠాలు నేర్చుకుంటూ మరొకరికి అవగాహన పరుస్తూ అలా అందరూ ఈ ప్రకృతిలో లీనమైపోవడమే. ప్రతి మానవుడికి ప్రకృతికి ఉన్న తెలియని అనుబంధమే ప్రకృతి ధర్మం. అయితే బ్రతికినంతకాలం బ్రతకడం చస్తూ బ్రతకడం కాదు, చచ్చే వరకు ఆరోగ్యంగా ఉండడం. అలా ఆరోగ్యంగా ఉంటూ నీ గోల్స్ ఏంటో తెలుసుకో. అయితే పరిగెత్తాలంటే ఆ గోల్స్ వెంటే పరిగెత్తు, కానీ తెలియని గోల్స్ కోసం పరిగెడితే అది పరుగులాట. కానీ నీకు ప్రశాంతత కావాలంటే ఒకే చోట కూర్చో. అయితే పరిగెత్తడం ఆపేస్తే అదే ప్రశాంతత.